కోసిగిలో ఘనంగా ప్రభుత్వ కార్యాలయాల్లో గణతంత్ర దినోత్సవ వేడుకలు. శాసనసభ్యులు వై బాలనాగిరెడ్డి ఆదేశాల మేరకు శుక్రవారం కర్నూలు జిల్లా కోసిగిలో సీఈఓ రవికుమార్ ఆధ్వర్యంలో ఆర్లబండ సహకార సంఘం సర్పంచ్ కుమారి అయ్యమ్మ ఆధ్వర్యంలో కోసిగి 1వ సచివాలయం ఎంపీపీ ఈరన్న అధ్యక్షతన, ఎంపీడీఓ కార్యాలయం హెచ్ఎం నాగేశ్వరి దేవి అధ్యక్షతన జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల యందు ఘనంగా జరిగిన 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా మండల ఇన్ఛార్జ్ పి మురళీమోహన్ రెడ్డి పాల్గొని త్రివర్ణ పతాకాన్ని ఎగరవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత్ ఆగస్టు 15, 1947న బ్రిటిషర్ల నుంచి స్వాతంత్ర్యం పొందింది. రాజ్యాంగాన్ని నవంబర్ 26, 1949న రాజ్యాంగ సభ ఆమోదించింది. జనవరి 26, 1950న అమల్లోకి వచ్చింది. భారత తొలి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ ఆ రోజు జాతీయ జెండాను ఆవిష్కరించారు. అప్పటి నుంచి ప్రతి ఏటా జనవరి 26న గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటామన్నారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా అతిపెద్ద లిఖిత రాజ్యాంగం మనదే అని, ప్రజాస్వామ్య పద్ధతిలో మనకు మనమే పాలించుకునే విధంగా రూపొందించబడిందని గుర్తు చేస్తూ ఎందరో త్యాగమూర్తుల సేవలను ఈ సందర్భంగా కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ ఈరన్న, నాడిగేని వీరేష్, మహాంతేశ్వామి, మాణిక్యరాజు, వార్డు సభ్యురాలు త్రిపుర సుందరి, బసిరెడ్డి, బుల్లి నరసింహులు, కాంట్రాక్టర్ నాగరాజు, గానుగ వీరస్వామి, చింతకుంట వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
తారీఖున వచ్చింది. కానీ ఏ విధంగా హక్కులు ఉంటాయి, పౌరులకు ఏం హక్కులు ఉంటాయి, రాష్ట్రాలకు ఏం హక్కులు ఉంటాయి, ఇది ఒక మన పాఠశాల టైం టేబుల్ లాంటిది. టైం టేబుల్ లేకుంటే మన పాఠశాల నడవలేదు.
ధర్మము తెలిపే అశోక చక్రం, శౌర్యము చాటే కాషాయం. ధర్మము తెలిపే అశోక చక్రం, ఎగరాలో ఎగరాలోయ్ భారత జెండా ఎగరాలో. హిమాలయముపై ఎగిరే జెండా, ఢిల్లీ కోటపై ఎగిరే జెండా. హిమాలయముపై ఎగిరే జెండా, ఢిల్లీ కోటపై ఎగిరే జెండా. కాశ్మీరమైన కన్యాకుమారి రెపరెపలాడుతూ నిలిచే జెండా. ఎగరాలో ఎగరాలోయ్ భారత జెండా ఎగరాలోయ్, త్రివర్ణ జెండా ఎగరాలోయ్, మన సువర్ణ జెండా ఎగరాలోయ్.